నమస్తే రైతు సోదరులకు శుభోదయం. Nelatalli కార్యక్రమానికి స్వాగతం. చీడపీడల నివారణకు అనాదిగా రైతులు రసాయన పురుగు మందులను వాడుతున్నారు. కానీ గత కొన్నాళ్లుగా రసాయనాలపై అధికంగా ఆధారపడటం వల్ల సేద్యపు ఖర్చులు పెరుగుతున్నాయే కానీ నియంత్రణ సాధ్యపడటం లేదు. అంతేకాదు, ఈ రసాయనాల వల్ల ఆహారోత్పత్తుల్లో విషపు అవశేషాలు పేరుకుపోతున్నాయి. వాతావరణ కాలుష్యం, శత్రు పురుగుల్లో పురుగు మందులను తట్టుకునే తత్వం పెరగడం, మిత్ర పురుగులు చనిపోవడం వంటి సమస్యలు తలెత్తుతున్నాయి. ఈ క్రమంలో సస్యరక్షణ చర్యల్లో భాగంగా జీవరసాయనాలను వినియోగించడం వల్ల సత్ఫలితాలు అందివస్తున్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో రైతులకు అందుబాటులో ఉన్న జీవరసాయనాలు ఏమిటి, వాటి వినియోగం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, అసలు జీవరసాయనాలు ఏ విధంగా తయారవుతాయో ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం జీవ నియంత్రణ విభాగం శాస్త్రవేత్త డాక్టర్ అనిత గారి వివరణాత్మక విశ్లేషణను ఇవాటి కార్యక్రమంలో తెలుసుకుందాం. ఒక జీవిని వాడుకుని ఇంకొక జీవిని నివారించడానికి చేసే పద్ధతులనే జీవ నియంత్రణ పద్ధతులు అని అంటారు. సాధారణంగా పరాన్న జీవులు, బదనికలు సహజంగానే పొలంలోనే సంచరిస్తుంటాయి. ఇవే జీవ నియంత్రణకు తోడ్పడతాయి. కానీ ఈ మధ్య కాలంలో రైతులు మోతాదుకు మించి పురుగు మందులను వాడుతుండటంతో పాటు అదే మందును పదే పదే పిచికారీ చేయడం వల్ల ఈ జీవులు నశిస్తున్నాయని శాస్త్రవేత్త తెలిపారు. అందుకే పరాన్న జీవులు, బదనికలను కృత్రిమంగా ల్యాబుల్లో తయారు చేసి రైతులకు అందిస్తున్నామన్నారు.
ఈ జీవ నియంత్రణ అంటే ఇప్పుడు ఒక జీవిని వాడుకుని ఇంకొక జీవిని మనము ఏదైతే శత్రు పురుగులు ఉన్నాయో వాటిని నివారించుకోవడానికి చేసే పద్ధతులే జీవ నియంత్రణ పద్ధతులు. జీవ నియంత్రణ పద్ధతిలో ముఖ్యంగా మనం దాన్ని రెండు విభాగాలుగా చేసుకోవచ్చు. ఒకటి పరాన్నజీవులు కానీ బదనికల వాడకం కానీ, రెండవది జీవరసాయనాల వాడకం. పరాన్నజీవులు కానీ బదనికలు అంటే మనకేవైతే పురుగుల్ని వాడుకుని, ఏవైతే మనం పురుగుల్ని వాడుకుని పురుగుల్ని శత్రు పురుగుల్ని నివారించుకుంటామో అవే మనము పరాన్నజీవులు కానీ బదనికలు కానీ. పరాన్నజీవులు అంటే ఒక ఉదాహరణకి ట్రైకోగ్రామా గుడ్డు పరాన్నజీవి. ఇదేంటంటే శత్రు పురుగుల గుడ్డుని ఇది ఆశించి దాన్ని ఆ క్రమంలో దీని సంతతి వృద్ధి చెంది ఆ క్రమంలో ఈ శత్రు పురుగులు నశిస్తాయి. అంటే ట్రైకోగ్రామా అన్నది కార్డ్స్ రూపంలో మనం పొలంలో ఆకు అడుగు భాగంలో పిన్ చేసుకుని మనం ఈ ట్రైకోగ్రామా గుడ్డు పరాన్నజీవిని వాడుకోవచ్చు. ఎక్కడైతే మనకి కాండం తొలిచే పురుగులు ఉన్నాయో, లేదంటే అంటే వరిలో కాండం తొలిచే పురుగు కానీ, ఆకుముడత పురుగు, మొక్కజొన్నలో వచ్చే కాండం తొలిచే పురుగు, పత్తిలో వచ్చే కాయ తొలుచు పురుగులు, కందిలో వచ్చే కాయతొలుచు పురుగులు, ఆకుకూరల్లో ఆకులు తినే పురుగులు, ఇవన్నిటి ఎక్కడైతే మనకి లార్వా దశల పురుగులు ఉన్నాయో అక్కడ అలాంటి పురుగుల యొక్క గుడ్లను ఈ ట్రైకోగ్రామా పరాన్నజీవి ఆశించి తద్వారా ఈ శత్రు పురుగుల్ని నివారిస్తుంది. ఈ గుడ్డు పరాన్నజీవి కాకుండా ఇంకా లార్వా పరాన్నజీవులు అంటే బ్రాకాన్ హెబేటర్, అలానే ఇంకా వేరే ఇతర లార్వా పరాన్నజీవులు కూడా ఉన్నాయి. ప్యూపా పరాన్నజీవి వచ్చేవరకు మనకి గోనియోజస్ కానీ ఇలాంటి కొన్ని ప్యూపా పరాన్నజీవులు కూడా ఉన్నాయి. కాకుంటే అన్ని రకాల పరాన్నజీవుల్లోని మనకి ముఖ్యంగా ట్రైకోగ్రామా గుడ్డు పరాన్నజీవి మాత్రమే ఎక్కువ ప్రాచుర్యం పొందింది. ట్రైకోగ్రామా గుడ్డు పరాన్నజీవిని మనము ట్రైకోకార్డు రూపంలో ఎకరానికి చాలా అన్ని రకాల పంటల్లో ఎకరానికి 4 కార్డులు అంటే 20,000 గుడ్లను ఎకరానికి మనము ఒక వారం వ్యవధిలో పొలంలో మనము రిలీజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ట్రైకోగ్రామా గుడ్డు పరాన్నజీవి అనుకున్నాం కదా, దీన్ని ఏంటంటే ప్రధానంగా ఈ ఏదైతే వరిలో మనం ఈ ముక్కు పురుగు అంటారు, ఈ పురుగు యొక్క గుడ్ల మీద మేము ఈ ల్యాబొరేటరీలో తయారు చేస్తున్నాం. అంటే ఫైనల్గా మనము ఈ ముక్కు పురుగుని మనం ఇలాగా ఈ మొక్కజొన్న పిండిలో పెంచుకుని ఒక 30 రోజుల అనంతరం మనం ఇలాంటి తెల్లటి కార్డు ఈ గుడ్లతో తయారు చేసుకుంటాం. ఈ తెల్లటి కార్డుని ట్రైకోగ్రామాకి మనము ఎక్స్పోజ్ చేసిన తర్వాత మనకి ఇలాంటి ట్రైకో కార్డు లాంటివి మనకి తయారవుతాయి. ఇలాంటి ట్రైకో కార్డ్ని మనము పొలంలో ఎకరానికి 4 ట్రైకో కార్డులు చొప్పున చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఆకు అడుగు భాగంలో పిన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇట్లా చేసినప్పుడు ఈ ట్రైకో కార్డ్ నుంచి మనకి ట్రైకోగ్రామా గుడ్డు పరాన్నజీవి యొక్క తల్లి పురుగు దశ బయటికి వస్తుంది. పొలంలో అది బయటికి వచ్చి ఏవైతే శత్రు పురుగులు ఉంటాయో వాటి గుడ్లను ఆశించి తద్వారా సహజంగా జీవ నియంత్రణ జరుగుతుంది. ఇంకొకటి మేమేమిటంటే మా ల్యాబొరేటరీలో తయారు చేసేది అల్లిక రెక్కల పురుగు అంటారు, క్రైసోపెర్లా. ఈ అల్లిక రెక్కల పురుగు ఏంటంటే మనకి ఎక్కడైతే రసం పీల్చే పురుగులు ఉంటాయో, ముఖ్యంగా పేను కానీ తెల్లదోమ కానీ ఇలాంటి పురుగుల యొక్క గుడ్ల పైన ఇది బదనిక. దీని పేరు క్రైసోపెర్లా స్పీషీస్. మూడవది మనం ఇక్కడ తయారు చేసేది కీలోనస్. కీలోనస్ బ్లాక్ బర్నీ అంటే ఇది ఒక గుడ్డు కమ్ లార్వా పరాన్నజీవి. అంటే ఎక్కడైతే మనకి ఇతర వివిధ పంటల్లో మనకి శనగపచ్చ పురుగు కానీ లద్దె పురుగు, పొగాకు లద్దె పురుగు ఉంటుందో అలాంటి పురుగుల యొక్క గుడ్డు దశను కానీ లోకి గుడ్డు దశలో ఇది లోపలికి వెళ్ళి అలానే లార్వా దశలో ఇది బయటికి వచ్చి తద్వారా ఇది డెవలప్ అయ్యి ఈ క్రమంలో మనకి శత్రు పురుగులు నశింప చేస్తాయి. అంటే పరాన్నజీవులు సాధారణంగా ఏంటంటే మనకి ఈ బ్రాకాన్ అంటారు, లేకుంటే గోనియోజస్, ఇలాస్మస్, ఇలాంటివి చాలా వరకు మనకి సహజంగా ఇవి ఉంటాయి. అలానే బదనికలు తీసుకుంటే మనం సాలె పురుగులు కానీ, మిరిడ్ నల్లి కానీ, అక్షింతల పురుగు కానీ, అల్లిక రెక్కల పురుగు కానీ, ఇలాంటి పురుగులన్నీ చాలా వరకు పొలంలో ఉండి సహజంగా ఇవి జీవన నియంత్రణకి తోడ్పడతాయి. లేకుంటే రైతులు కాకపోతే ఇవి మనం కృత్రిమంగా ఎందుకు ల్యాబొరేటరీలో పెంచి ఇవ్వాల్సి వస్తుందంటే, రైతులు ఎప్పుడైతే అధికంగా పురుగు మందులు వాడతారో, లేకుంటే పురుగు మందులు ఒకే టైప్ పురుగు మందు మార్చకుండా వాడతారో, అలాంటి కండిషన్స్లో ఇవి నశిస్తాయి. సో ఒక సహజంగా జీవ నియంత్రణ జరగాలి అంటే, మేలైన జీవ నియంత్రణ జరగాలంటే ఇలాంటి ట్రైకోకార్డులు కానీ, ఈ క్రైసోపెర్లా కానీ, ఈ కిలోనస్లు, ఇలాంటి పరాన్న జీవుల్ని కానీ, బదనికల్ని కానీ మనము కృత్రిమంగా ఇలాంటి ల్యాబొరేటరీలో తయారు చేసుకొని పొలంలో విడుదల చేసుకోవచ్చు.
శత్రు పురుగులను ఆశించే సూక్ష్మజీవులను ప్రయోగశాలల్లో కృత్రిమంగా పెంపొందించి వాటి నుంచి జీవరసాయనాలు తయారు చేస్తారు. ఈ జీవరసాయనాల్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి కీటకనాశక జీవరసాయనం, రెండవది రోగనాశక జీవరసాయనం. కీటకనాశక జీవరసాయనాల్లోనూ మూడు రకాలు ఉన్నాయి. అవి బ్యాక్టీరియా ఆధారిత, వైరస్ ఆధారిత, శీలింద్ర ఆధారిత జీవరసాయనాలు. ఇవి ద్రవ, పొడి రూపంలో అందుబాటులో ఉన్నాయి. ఈ జీవరసాయనాలు ఏ పురుగులను నియంత్రిస్తాయి, వీటిని పంటల సాగులో ఏ విధంగా వినియోగించుకోవాలో శాస్త్రవేత్త మాటల్లోనే తెలుసుకుందాం.
జీవరసాయనాలు చూసుకుంటే ముఖ్యంగా ఏంటంటే ఇందులో రెండు రకాలు ఉంటాయి. కీటకనాశక జీవరసాయనాలు, రోగనాశక జీవరసాయనాలు. ఇప్పుడు మనం ఫస్ట్ ప్రధానంగా కీటకనాశక జీవరసాయనాలు చూద్దాం. కీటకనాశక జీవరసాయనాల్లో కూడా మళ్ళీ మూడు రకాలు ఉన్నాయి. ఒకటి బ్యాక్టీరియా ఆధారిత కీటకనాశక జీవరసాయనాలు. అంటే ఇవేంటంటే మనకి ఏవైతే పురుగుల్లో వచ్చే బ్యాక్టీరియాని వీటిని తీసుకుని వాటి నుండి తయారైన జీవరసాయనం ఇది. దీన్నే బ్యాసిల్లస్ తురింజియెన్సిస్ అంటారు. అంటే పొలంలో సహజంగా లార్వాను ఇవి ఆశిస్తాయి. అలాంటి ఆశించిన లార్వాల్ని తీసుకుని ఫస్ట్ అలా తయారు చేయడం జరిగింది. కృత్రిమంగా తర్వాత ల్యాబొరేటరీలో ఈ బీటీని, ఈ లార్వాల్ని ఆశింపజేసి వాటి నుండి ఈ జీవరసాయనాన్ని తీశారు. ఇది మనకి ద్రవ రూపంలో కానీ అలానే పొడి రూపంలో కానీ దొరుకుతుంది. ఇది బ్యాసిల్లస్ తురింజియెన్సిస్. మనకి ఎక్కడైతే బీటీ పౌడర్ అంటారు సాధారణంగా, ఎక్కడైతే మనకి లార్వా దశ పురుగులు ఉన్నాయో, ఉదాహరణకి అన్ని రకాల పంటల్లో మనకు వచ్చే శనగపచ్చ పురుగు కానీ, పొగాకు లద్దె పురుగు కానీ, అలానే మనకి మొక్కజొన్నలో వచ్చే కత్తెర పురుగు కానీ, క్యాబేజ్ కాలీఫ్లవర్లో వచ్చే డిబిఎం అంటే డైమండ్ బ్యాక్ మాత్ కానీ, ఇలా ఎక్కడైతే మనకి లార్వా దశలు ఉన్నాయో, పురుగులు ఉన్నాయో అట్లాంటి వాటి మీద ఈ బీటీ అన్నది సమగ్రంగా వాటిని బాగా అరికడుతుంది.
దీన్ని వాడకం ఎట్లా అంటే లీటర్ నీటికి 2 గ్రాములు కానీ 2 ml కానీ వేసుకుని పంట మీద పిచికారీ చేయాలి. అదే ఒక ఎకరానికి మనం కలుపుకున్నట్లయితే 200 లీటర్లు ఎకరానికి వాడుకుంటే 400 ml కానీ 400 గ్రాములు కానీ వాడుకోవాలి. నెక్స్ట్ మనకు వచ్చేది వైరస్ జీవరసాయనం, అంటే వైరస్ ఆధారిత జీవరసాయనాలు. వీటిలో ఏంటంటే మనకి ఇట్లాగా ఈ ద్రవ రూపంలో, సాధారణంగా ఇది ఓన్లీ ద్రవ రూపంలోనే దొరుకుతుంది. ఇదేంటంటే ప్రత్యేకంగా కొన్ని పురుగులకి మాత్రమే తయారు చేసి ఉన్నది. మార్కెట్లో చూసుకునేసరికి ఇదేంటి మనకి శనగపచ్చ పురుగు కానీ పొగాకు లద్దె పురుగుకి మాత్రమే ప్రస్తుతం ఇది మార్కెట్లో ఉన్నాయి. ఇది వైరస్ సోకిన పురుగుల నుంచి తీసుకుని కృత్రిమంగా దాన్ని ల్యాబొరేటరీలో డెవలప్ చేసుకొని తర్వాత మనం మిగతా పురుగుల నుంచి మనం వైరస్ తీసుకుని ఇలాంటి ద్రవ రూపంలో దీన్ని తయారు చేసి ఉన్నారు. ఎక్కడైతే మనకి శనగపచ్చ పురుగు ఉందో, అంటే శనగ పంట కానీ కంది పంట కానీ కాటన్లో పత్తిలో కానీ ఆకుకూరల్లో కానీ ఇట్లాగా ఎక్కడైతే మనకి శనగపచ్చ పురుగు బెడదుందో అక్కడ మనం ఈ వైరస్ రసాయనం జీవరసాయనం మనం ఎకరానికి 200 ఎల్లి అంటే 200 లార్వల్ ఈక్విలెంట్స్ చప్పున పిచికారీ చేసుకుంటే మనం ఈ పురుగుని నివారించుకోవచ్చు. ఇది పిచికారీ చేసుకున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు ఏంటంటే దీనిలో ఒక 200 లార్వల్ ఈక్విలెంట్స్కి మనం 1 కిలో బెల్లం, అలానే ఒక 50 గ్రాముల రాబిన్ బ్లూ కూడా మనం పొడి కూడా కలుపుకున్నట్లయితే మనకి అతి నీల ఏవైతే మనకి యూవీ రేస్ ఉంటాయో అవి దీని పనితనాన్ని హాని చేయకుండా ఉంటాయి. సో మనకి ఈ వైరస్ ద్రావణం అన్నది మనకి పొగాకు లద్దె పురుగుకి కూడా తయారు చేసి ఉన్నది. దాన్ని పొగాకు లద్దె పురుగు వైరస్ ద్రావణాన్ని SLNPV అంటారు. ఈ శనగపచ్చ పురుగు ద్రావణాన్ని హెలికోవర్పా NPV అంటారు. ఈ స్పోడాప్టరాలు అంటే పొగాకు లద్దె పురుగు వైరస్ ఎట్లా అంటే ఎకరానికి 100 ఎల్లి 100 లార్వల్ ఈక్విలెంట్స్ ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. అంటే 200 లీటర్ల నీళ్ళలో ఈ 100 ఎల్లి అన్న ఈ కెమికల్ ఈ వైరస్ని కలుపుకొని ఒక ఎకరాలో పిచికారీ చేసుకోవాలి. మూడో కేటగిరీ ఏంటంటే శిలీంద్ర ఆధారిత జీవరసాయనాలు. అంటే ఈ జీవరసాయనాలు శిలీంధ్రాల నుంచి తయారు చేసి ఉన్నాయి. ఒకటి దీనిలో మళ్ళీ 3-4 రకాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే మెటారైజియం ఎనైసోప్లియే, అంటే ఇలా పొడి రూపంలో కానీ ద్రవ రూపంలో కానీ మనకి మెటారైజియం ఎనైసోప్లియే అన్నది మార్కెట్లో దొరుకుతుంది. ఇదేంటంటే మనకి మొక్కజొన్నలో వచ్చే కత్తెర పురుగు, అలానే చాలా మనకి మిడతలు కానీ కూరగాయ పంటలు కావచ్చు, చెరుకు కావచ్చు, జొన్న మొక్కజొన్నలో కూడా వేరుపురుగు అన్నది చాలా వరకు ఉధృతంగా వస్తూ ఉంటుంది. అలాంటి వేరుపురుగు నివారణకు కానీ, అలానే కొబ్బరిలో వచ్చే ముక్కు పురుగు, ముక్కు పురుగు నివారణకు కూడా మనము ఈ మెటారైజియం ఎనైసోప్లియని వాడుకోవచ్చు. ఎక్కడైతే మనకి వేరు పురుగు నివారణకి వాడేటప్పుడు లేదంటే కొబ్బరిలో ముక్కు పురుగు వాడేటప్పుడు మనం ఏం చేస్తామంటే 90 కిలోల పెండలో 2 కిలోల మెటారైజియం ఎనైసోప్లియా కలుపుకుని 8 కిలోల వేప చెక్క కలుపుకుని ఈ మూడు ఈ మిశ్రమాన్ని మనం 7 నుంచి 10 రోజులు ఒక నీడ ప్రదేశంలో ఉంచి రోజు విడిచి రోజు దాని మీద నీళ్లు చల్లుకుని ఆ మిశ్రమాన్ని 10 రోజుల అనంతరం ఈ వేర్ల దగ్గర మనము జల్లుకున్నప్పుడు ఆ వేరు పురుగుని ఈ మెటారైజియం అన్నది ఆశించి చాలా వరకు మనకి నివారిస్తుంది దాన్ని. మనం ఎప్పుడైతే ఈ కత్తెర పురుగు కానీ ఇతర బయట అంటే పంట మీద ఆశించే పురుగులు అంటే ఆకుల్ని తినే పురుగులు నివారణకి వాడాలంటే మనము లీటర్ నీటికి 5 గ్రాములు చొప్పున కలుపుకుని పిచికారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఏవైతే ఈ కీటకనాశక జీవరసాయనాలు అనుకుంటున్నామో దానిలో నెక్స్ట్ మనకు వచ్చేది లెకానిసిలియం లెకాని. ఈ లెకానిసిలియం లెకాని కూడా పొడి మందు కానీ ద్రవ రూపంలో కానీ ఇలాగా మార్కెట్లో లభ్యమవుతుంది. లెకానిసిలియం లెకాని అన్నది మనకి ఏ పంటలోనైనా కూడా ఎక్కడైతే రసం పీల్చే పురుగులు ఉన్నాయో అంటే దోమలు, పచ్చదోమ, సుడిదోమ, అలానే తెల్లదోమ, పేను, పిండి నల్లి, తామర పురుగులు, అలానే ఇతరత్ర సిల్లిడ్స్, ఇలాంటి కొన్ని రసం పీల్చే పురుగుల మీద ఇది ప్రభావం చూపుతుంది. ఇది మనకి ఇలా ద్రవ రూపంలో వాడుకున్న, పొడి రూపంలో వాడుకున్న లీటర్ నీటికి 5 గ్రాములు కానీ 5 ml కలుపుకుని పిచికారీ చేసుకోవాలి. Next Beauveria bassiana. Beauveria bassiana అనే ఈ జీవరసాయనం, ఇది కూడా ఒక శిలీంద్ర ఆధారిత జీవరసాయనమే. ఇదేంటంటే మనకి ఎక్కడైతే లార్వా దశలు ఉంటాయో అంటే దాదాపుగా అన్ని రకాల పంటల్లో మనకి లార్వా పురుగులు కనిపిస్తాయి. మొక్కజొన్నల్లో మనకి కత్తెర పురుగు ఉంది, అలానే శనగపచ్చ పురుగు ఉంది, శనగలో, కందిలో, ఇంకా పత్తిలో, ఆకుకూరల్లో మనకి ఎక్కడైతే శనగపచ్చ పురుగు ఉందో దాని నివారణ కోసం అలానే పొగాకు లద్దె పురుగు అంటే మనకి వేరుశనగలో ఉంటుంది, ఇతరత్ర ఆముదంలో ఉంటుంది, ఇతరత్ర పంటల్లో కూడా ఎక్కడైతే లార్వా దశలు ఉన్నాయో వాటి మీద కూడా ఈ బవేరియా బెసియానా అన్నది ప్రభావం చూపుతుంది. అంటే ఇప్పుడు మా మిరపలో తామర పురుగు నివారణ కోసం కూడా ఇది బాగా పనిచేస్తుంది. దీన్ని కూడా ఏంటంటే మనం ఎకరానికి 1 కిలో అంటే 200 లీటర్ల నీటిలో 1 కిలో బవేరియా బెసియానా కలుపుకుని పిచికారీ చేసుకోవచ్చు, లేదా లీటర్ నీటిలో 5 గ్రాములు పిచికారీ చేసుకోవచ్చు.
రోగనాశక జీవరసాయనాల్లో ముఖ్యంగా రైతులకు అందుబాటులో ఉన్నవి ట్రైకోడెర్మా, సూడోమోనాస్ జీవరసాయనాలు. ఇందులో ట్రైకోడెర్మా రోగనాశక జీవరసాయనం పొడి, ద్రవరూపంలో అందుబాటులో ఉంది. నేల ద్వారా సంక్రమించే రోగాల నుంచి ట్రైకోడెర్మా పంటను కాపాడుతుంది. మిరప, పత్తి, శనగ, కంది కూరగాయల్లో వచ్చే ఎండు తెగలు, అరటి, పసుపులో వచ్చే దుంపకుళ్ళు, కూరగాయల్లో నారుకుళ్ళు వంటి తెగుళ్లను సమర్థవంతంగా ఇది నివారిస్తుంది. ఇక సూడోమోనాస్ ఫ్లోరెసెన్స్ నేల నుంచి వచ్చే బ్యాక్టీరియా వ్యాధులు, శిలీంద్ర ఆధారిత వ్యాధులపైన ప్రభావం చూపుతోంది.
ఈ రోగనాశక జీవరసాయనాల్లో ముఖ్యంగా మనకి బయట మా రైతులకి లభ్యమయ్యే వాటిలో ఏంటంటే మనకి ఒకటి శిలీంధ్రం ఉంది, రోగనాశక శిలీంధ్రం, ఇంకొకటి రోగనాశక బ్యాక్టీరియా. రోగనాశక శిలీంధ్రం చూసుకుంటే ముఖ్యమైనది మనకి ట్రైకోడర్మా, ట్రైకోడర్మా స్పీషీస్. ట్రైకోడర్మా అన్నది పొడి రూపంలో కానీ ద్రవ రూపంలో కానీ రైతులకి మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ట్రైకోడర్మా అన్నది ఏంటంటే మనకి అన్ని పంటల్లో వాడుకోవచ్చు. ముఖ్యంగా ఎక్కడైతే మనకి నేల నుంచి వచ్చే రోగాలు అంటే వరిలో వచ్చే కాండం కుళ్ళు కానీ, ఇతర మిరప, శనగ, పత్తి ఇలాంటి పంటల్లో వచ్చే ఎండు తెగులు కానీ, అలానే అరటి మరియు పసుపులో వచ్చే దుంపకుళ్ళు కానీ, అలానే మనకి ఎక్కడైతే నారుకుళ్ళు కానీ, చార్కోల్ రాట్ కానీ ఇలాంటి నేల నుంచి వచ్చే రోగాల్ని ఈ ట్రైకోడర్మా అన్నది సమర్థవంతంగా అరికడుతుంది. ఇప్పుడు ఫస్ట్లో రైతులు అంటే వానాకాలం స్టార్ట్ అయ్యేటప్పుడు రైతులు చివరి దుక్కిలో వేయడానికి దీన్ని తయారు చేసుకోవచ్చు. అంటే ఒక ఎకరానికి సరిపడే పెండలో 90 కిలోల పెండలో ఒక 8 కిలోలు వేప చెక్క, అలానే 2 నుంచి 4 కిలోలు ట్రైకోడర్మా పొడి, అలానే 2 నుంచి 4 కిలోలు సూడోమోనాస్, ఈ మిశ్రమం అంతా కలుపుకుని ఈ ఒక షెడ్డులో కానీ ఒక నీడ ప్రదేశంలో దాచుకుని దాన్ని ఒక 7 నుంచి 10 రోజుల పాటు మగ్గపెట్టుకుని అనంతరం పొలంలో చివరి దుక్కిలో వేసుకున్నట్లయితే ఎక్కడైతే నేల నుంచి పంటకొచ్చే శిలీంధ్రాలు కానీ, శిలీంధ్ర బీజాలు కానీ, లేకపోతే బ్యాక్టీరియా ఆధారిత వ్యాధులు కానీ వస్తాయో అలాంటి వాటి మీద ట్రైకోడర్మా ప్రభావం చూపుతుంది. సో రోగనాశక జీవరసాయనాలో ముఖ్యమైనది రోగనాశక బ్యాక్టీరియం అంటే సూడోమోనాస్ ఫ్లోరసెన్స్. సాధారణంగా సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ ఏంటంటే మనకి ఎక్కడైతే ఈ నేల నుంచి వచ్చే బ్యాక్టీరియా వ్యాధులు ఉంటాయో, లేదంటే ఫంగల్ శిలీంధ్ర ఆధారిత వ్యాధులు ఉంటాయో వాటి మీద ఇది ప్రభావం చూపుతుంది. అంటే ఇప్పుడు సాధారణంగా సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ని మనము వరిలో వాడుకోమని దీనికి సిఫారసు ఉంది. అంటే వరిలో వచ్చే కాండంకుళ్ళు కానీ, మెడవిరుపు, అగ్గి తెగులు కానీ, అలానే ఎండాకు తెగులు కానీ, లేకపోతే షీత్ బ్లైట్ అంటారు వరిలో వచ్చేది. ఇలాంటి రోగాలన్నిటి మీద ఈ సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ అన్నది ప్రభావం చూపుతుంది. ఇప్పుడు దీని వాడకంలో కూడా మనకేంటంటే ఇది చాలా రకాలుగా వాడుకోవచ్చు. ఒకటి ఇందాక ట్రైకోడర్మా వాడినట్లే 90 కిలోల పశువుల పెండలో 8 కిలోల వేప చెక్క, 2 నుంచి 4 కిలోల సూడోమోనాస్ కలుపుకుని 7 నుంచి 10 రోజులు మగ్గపెట్టుకుని అనంతరం చివరి దుక్కిలో పొలంలో వేసుకున్నట్లయితే నేల నుంచి వచ్చే రోగాలు కూడా మనకి చాలా వరకు తగ్గడమే కాకుండా మనకి పంటలో కూడా బలం బాగా పెరుగుతుంది. రెండవది ఏంటంటే విత్తన శుద్ధి. కిలో విత్తనానికి 10 గ్రాములు సూడోమోనాస్తో విత్తన శుద్ధి చేసుకోవచ్చు. మూడో పద్ధతి ఏంటంటే ఒక 10 చదరపు మీటర్ల ఏరియాలో మనం నీళ్లు నింపుకుని 1 కిలో సూడోమోనాస్ పొడి దానిలో కలుపుకుని ఈ వరి ఏదైతే నారు ఉంటుందో వాటి వేర్లను 30 నుంచి 40 నిమిషాలు నానపెట్టుకుని అనంతరం పొలంలో నాటుకున్నట్లయితే ఈ సూడోమోనాస్ అన్నది ఈ నేల నుంచి వచ్చే రోగాల్ని చాలా వరకు నివారిస్తుంది. నాలుగో విధానం ఏంటంటే దీనికి లీటర్ నీటికి 10 గ్రాములు సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ కలుపుకుని వరిలో 30, 45, 60 రోజుల్లో పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఈ తెగుళ్ళు కానీ ఈ బ్యాక్టీరియా వ్యాధులు కానీ వరిలో రాకుండా మనం నివారించుకోవచ్చు. సో ట్రైకోడర్మా మనం వాడుకునే విధానం ఏంటంటే మనము పెండ కలుపుకుని, అంటే చివరి దుక్కిలో 90 కిలోల పెండలో ఒక 8 కిలోల వేప చెక్క, 2 నుంచి 4 కిలోల ట్రైకోడర్మా కలుపుకుని 7 నుంచి 10 రోజులు ఒక చెట్టు నీడలో దాన్ని మగ్గపెట్టుకుని అనంతరం చివరి దుక్కిలో అది మనం పొలంలో అందించినట్లయితే నేల నుంచి వచ్చే రోగాలన్నీ చాలా వరకు తగ్గిపోతాయి. రెండో విధానం ఏంటంటే విత్తన శుద్ధి చేసుకోవడం. విత్తన శుద్ధి ట్రైకోడర్మా ఎట్లా అంటే కిలో విత్తనానికి 4 నుంచి 10 గ్రాముల ట్రైకోడర్మా బాగా పట్టించి అనంతరం విత్తుకున్నట్లయితే నేల నుంచి వచ్చే రోగాలు తగ్గుతాయి. మూడో విధానం ఏంటంటే మనము ఒక 5 కిలోల ట్రైకోడర్మా పొడిని ఒక 50 నుంచి 100 కిలోల పెండలో కలుపుకుని పంట కాలంలో మనము ఎప్పుడైనా వేసుకోవచ్చు. నాలుగో విధానము, కొన్ని ఎక్కడైతే టమాటా అలానే కొన్ని పంటల్లో మనము ఒక 10 ml trichoderma లేదంటే 10 గ్రాములు లీటర్ నీటికి కలుపుకుని ఆ మిశ్రమంలో మనం ఈ నారు యొక్క వేళ్లని ముంచి ఒక అరగంట నుంచి 40 నిమిషాల పాటు ముంచుకుని అనంతరం మనం నాటుకున్నట్లయితే నేల నుంచి వచ్చే రోగాలన్నీ, అంటే ఈ కాండం కుళ్ళి లాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా చాలా వరకు మనకి తగ్గిపోతాయి. కీటకనాశక జీవరసాయనాల్లో ఇంకొకటి ఉందండి, ఏంటంటే పర్ప్యూరియోసిలియం లిలాసినస్ అంటారు. అంటే ఎక్కడైతే మనకి ఈ పండ్ల తోటల్లో అంటే జామ కానీ బత్తాయి కానీ మామిడి కానీ ఇలాంటి పండ్ల తోటల్లో మనకి నులిపురుగుల సమస్య చాలా వరకు ఉంటుంది. సో ఇలాంటప్పుడు ఈ పర్ప్యూరియోసిలియం లిలాసినసన అనే ఈ శిలీంద్ర ఆధారిత జీవరసాయనం, ఈ పర్ప్యూరియోసిలియంని మనం ఎకరానికి సరిపడా పెండలో అంటే 100 కిలోల పెండలో 2 నుంచి 4 కిలోల ఈ పర్ప్యూరియోసిలియం పొడి మందు కలుపుకుని, అలానే ఒక 8 నుంచి 10 కిలోలు వేపచెక్క కలుపుకుని ఒక 10 రోజులు దాన్ని మగ్గపెట్టుకుని అనంతరం మనం ప్రతి చెట్టుకి ఈ మిశ్రమాన్ని ఒక పావు కిలో నుంచి ఒక 300 గ్రాముల వరకు వేసుకున్నట్లయితే ఈ నేలని ఏవైతే ఈ నులి పురుగులు ఉంటాయో అవి నేలలోనే ఉంటాయి. సో ఇవి ఈ పర్ప్యూరియోసిలియం అన్నది ఈ నులి పురుగుల మీద చాలా వరకు ప్రభావం చూపుతుంది.
జీవరసాయనాలు వాడేటప్పుడు రైతులు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు శాస్త్రవేత్త అనిత. ముఖ్యంగా రైతులు ఈ జీవరసాయనాలు కొనేటప్పుడు కంపెనీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఉందా లేదా అని గమనించి కొనుగోలు చేయాలన్నారు. నిల్వ కాలాన్ని పరిశీలించాలని తెలిపారు. అదేవిధంగా జీవరసాయనాలను ఎండకు తగలకుండా నీడలో నిల్వ చేసుకోవాలని సూచించారు. ఎండ వేడిమి లేని సమయంలోనే సాగులో వినియోగించాలన్నారు. అదేవిధంగా జీవరసాయనాలను పురుగు మందుల్లో గాని ఇతర క్రిమిసంహారకాలతో కానీ కలపకుండా పిచికారీ చేసుకోవాలన్నారు. తద్వారా సత్ఫలితాలు సాధించవచ్చునని తెలిపారు.
ముఖ్యంగా ఏంటంటే రైతులు ఈ జీవరసాయనాలు కొనేటప్పుడు ఈ కంపెనీ యొక్క రిజిస్ట్రేషన్ నంబర్ అంటే CIBRC number ఉందా లేదా అన్నది చూసుకుని కొనుక్కోవాలి. రెండవది అంటే ఇది ఈ కంపెనీ ఈ గవర్నమెంట్ రిజిస్టర్డా గవర్నమెంట్ అప్రూవ్డా కాదా అన్నది ఆ రిజిస్ట్రేషన్ నంబర్ బట్టి చెప్పగలుగుతారు. రెండోది ఏంటంటే ఈ నిల్వ కాలం ఒకటి రైతులు చూసుకోవాలి. అంటే సాధారణంగా జీవరసాయనాలకి 6 నెలలు కానీ 1 సంవత్సరం కానీ నిల్వ కాలం ఉంటుంది. రైతులు కొనేటప్పుడు ఈ నిల్వ కాలం చాలా వరకు కరెక్ట్గా ఉందా లేదా అన్నది చూసుకొని కొనాలి. అంటే ఈ ప్యాకెట్ల మీద ఈ తయారీ యొక్క డేట్ ఉంటుంది, ఆ డేట్ బట్టి కొనుక్కోవాలి. మూడవది వీటిని నిల్వ చేసేటప్పుడు రైతులు ఒక ఎండకు తగలకుండా ఒక షేడీ ప్రదేశంలో వీటిని షెల్ఫ్లో నిల్వ చేసుకోవాలి. నాలుగవది జీవరసాయనాలు వాడేటప్పుడు ఈ జీవరసాయనాల్ని ఈ ఎండ వేళ లేనప్పుడు అంటే పొద్దున్నే కానీ లేదంటే సాయంత్రం కాలం టైంలో కానీ వీటిని వాడుకోవాలి. అంటే సూర్యరశ్మి తగిలి ఈ జీవరసాయనాల యొక్క పనితనం తగ్గే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎండలేని టైంలోనే వీటిని వాడుకోమని రైతులకి సిఫారసు చేస్తాము. ఐదోది ఏంటంటే ఈ జీవరసాయనాలు వాడేటప్పుడు వీటిని ఎలాంటి పురుగు మందులు కానీ ఇతర క్రిమిసంహారక కెమికల్స్ రసాయన మందులతో కానీ కలపకుండా ఇవి ఒక్కటే మాత్రమే రైతులు పిచికారీ చేసుకోవాలి.
పరాన్నజీవుల వాడకంలో కొన్ని మెలకువలు రైతులు తెలుసుకోవాలి. అవేంటంటే పరాన్నజీవులు అంటే ఈ ట్రైకోకార్డ్స్ వాడుకునేటప్పుడు రైతులు వీటిని మీద ఉండే డేట్ బట్టి ఆ డేట్ లోపు ఈ తల్లి పురుగులు వచ్చే లోపే ఈ కార్డులను పొలంలో విడుదల చేసుకోవాలి. రెండవది, ఈ కార్డులు పొలంలో మనం పెట్టుకునే ఒక వారం ముందు కానీ ఒక వారం తర్వాత వరకు కానీ రైతులు ఎలాంటి పొలంలో ఎలాంటి రసాయన మందులు కానీ పిచికారీ చేయకూడదు. ఈ ట్రైకో కార్డులు పిన్ చేసేటప్పుడు ఆకు అడుగు భాగంలో పిన్ చేసుకున్నట్లయితే ఈ వర్షం వల్ల ఈ కార్డులు పాడవకుండా ఉంటాయి.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి Nelatalli కార్యక్రమం. నమస్తే.